వినాయక చతుర్థి ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? వినాయకుడు ఒక రాక్షసుడు అని మీకు తెలుసా? వినాయకుడిని మొదటిగా ఎందుకు పూజిస్తారో కూడా మీకు తెలుసా? ఇవన్నీ ఈ రోజు వీడియోలో మనం తెలుసుకున్నాం. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి రోజున ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. పూర్వం గజాసురుడు అనే ఒక క్రూరమైన రాక్షసుడు ఉండేవాడు. అతని శరీరం మనిషిలా ఉండి తల మాత్రం ఒక ఏనుగు తలలా ఉంటుంది. గజాసురుడు శివుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. కానీ శివుడు మాత్రం అస్సలు చలించడు. గజాసురుడు కూడా పట్టు వదలకుండా ఎన్నో ఏళ్లు ఆపకుండా తపస్సు చేస్తాడు. చివరికి శివుడు ఆ తపస్సుకు మెచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యి, చెప్పు గజాసుర, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడగగా గజాసురుడు నవ్వుతూ, స్వామి, మీరు ఎల్లప్పుడూ నాతోనే ఉండాలి అనే ఒక్క కోరిక తప్ప నాకు ఇంకేమీ వద్దు. అందుకే మీరు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండాలి స్వామి అని వరం కోరుతాడు. ఇచ్చిన మాట తప్పకూడదు కాబట్టి సరే నాయన తదాస్తు అని శివుడు గజాసురుడి కడుపులోకి వెళ్ళిపోతాడు. అప్పుడు గజాసురుడు గట్టి గట్టిగా అని నవ్వుతూ, ఈ ఈశ్వరుడే నా కడుపులో ఉండగా ఇక నన్ను ఏ దేవుడు ఏమీ చేయలేడు, ఈ మూడు లోకాలకి రాజు నేనే అని అనుకుంటాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. శివుడి కోసం పార్వతీదేవి ఎదురు చూస్తూనే ఉంటుంది. రోజులు కాస్త నెలలు గడుస్తాయి. ఆమె ఆహారం కూడా స్వీకరించకుండా శివుడి కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. కానీ శివుడు మాత్రం వెనక్కి రాడు, రాలేడు. పార్వతీదేవి విష్ణువుని పిలిచి నా పతి జాడని కనిపెట్టండి అని కోరుకుంటుంది. విష్ణువు తన దివ్య దృష్టి ఉపయోగించి పరమశివుడు గజాసురుడి కడుపులో ఉన్నట్లు తెలుసుకుంటాడు. ఆ గజాసురుడి సంహారానికి గంగరెద్దే ఉత్తమము అని ఆలోచించి విష్ణువు నందిని పిలిచి నువ్వు ఒక గంగిరెద్దులాగా మారు అని ఆజ్ఞాపిస్తాడు. వెంటనే నంది ఒక గంగిరెద్దులాగా మారిపోతాడు. విష్ణువు కూడా గంగిరెద్దుని ఆడించే వాడిలాగా వేషం మార్చుకొని సన్నాయి వాయిస్తూ గజాసురుడి రాజ్యంలోనే ఆటలాడిస్తూ ఉంటాడు. అది గజాసురుడు విని ఆ గంగిరెద్దులు ఆడించే వాడిని నా వద్దకు పిలుచుకుని రండి అని భటులకి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు విష్ణువు మరియు నంది గజాసురుడి వద్దకు వెళ్తారు. విష్ణువు సన్నాయి వాయిస్తుంటే గంగిరెద్దు నాట్యం చేస్తూ ఉంటుంది. అది చూసి గజాసురుడు కూడా ఎంతో సంతోషిస్తాడు. భలే భలే, చాలా బాగా వాయించారు, నన్ను ఎంతో సంతోష పెట్టారు, మీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. విష్ణువు నవ్వుతూ, వద్దులే స్వామి, నేను అడిగేది మీరు ఇవ్వలేరులేండి అని అంటాడు. గజాసురుడికి కోపం వచ్చి, ఏంటి నువ్వు అడిగేది నేను ఇవ్వలేనా? నేను ఎవరిని అనుకుంటున్నావు? అడుగు, నీకేం కావాలో అది ఇస్తాను అని కోపంతో అంటాడు. ఇదిగో ఈ గంగిరెద్దు నందీశ్వరుడు, ఇతని ప్రభువు కనపడటం లేదు అని ఎంతో బాధపడుతున్నాడు. మీరు ఒక్కసారి ఆ శివుడిని మీ కడుపులో నుండి బయటికి తీస్తారా అని కోరుకుంటాడు. ఆ మాట వినగానే గజాసురుడు ఆశ్చర్యపోతాడు. ఇతనికి శివుడు నా పొట్టలో ఉన్నట్లు ఎలా తెలిసింది? ఇప్పుడు నేను మాట ఇచ్చానే, ఇప్పుడు శివుడిని కడుపు నుండి బయటికి తీయాలి అంటే నా కడుపుని చీల్చాలి, అలా చేస్తే నా మరణం తథ్యం అని ఆలోచించి నమస్కరించి, ఓ పరమేశ్వర, అహంకారంతో నేను చేసిన ఈ తప్పుని క్షమించండి, నా మరణం తథ్యం అని నాకు అర్థమయ్యింది. నేను చనిపోయే ముందు నాది ఒక కోరిక ఉంది, దయచేసి ఆ కోరిక తీర్చండి. నేను చనిపోయిన తరువాత కూడా ముల్లోకాలు నా శిరస్సును పూజించేలా మీరే చేయాలి స్వామి అని కోరుకుంటాడు. వెంటనే గంగిరెద్దు రూపంలో ఉన్న నంది కాలు దువ్వి గట్టి గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి కొమ్ములతో ఆ గజాసురుడి పొట్టను చీల్చేస్తుంది. అంతే, వెంటనే గజాసురుడి పొట్ట నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి పరమశివుడు వస్తాడు. కింద పడిపోయిన గజాసురుడి తల మీద శివుడు చెయ్యి పెట్టి, నువ్వు నా పరమ భక్తుడివి గజాసురా, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని మాట ఇస్తాడు. కైలాసంలో తన భర్త ఇంటికి వస్తున్నాడు అని తెలుసుకున్న పార్వతీదేవి అభ్యంగన స్నానం చేయాలి అని అనుకుని ఆమె ఒళ్ళంతా నలుగు పిండిని పూసుకుంటూ ఉంటుంది. సంతోషంతో ఆమె ఒంటి మీద ఉన్న పిండితో ఒక చిన్న పిల్లవాడి విగ్రహం తయారు చేస్తుంది. ఆ విగ్రహం ఆమెకి చాలా నచ్చుతుంది. ఆ విగ్రహాన్ని తన కొడుకు అనుకుని ప్రాణం కూడా పోస్తుంది. అతనే మన వినాయకుడు. పుట్టగానే వినాయకుడికి పార్వతీదేవి ఒక పని చెబుతుంది. నాయనా వినాయక, నేను స్నానం చేయాలి అనుకుంటున్నాను, నువ్వు ద్వారం దగ్గర కాపలాగా ఉండి లోపలికి ఎవ్వరిని రానివ్వకు అని చెబుతుంది. ఓ అలాగే అమ్మా అని ఒక కర్ర పట్టుకుని ద్వారం దగ్గర నిలబడుకుని ఉంటాడు. అదే సమయంలో అబ్బా ఎన్ని రోజులైపోయింది పార్వతీని చూసి అనుకుంటూ ఆనందంతో శివుడు అక్కడికి వస్తాడు. ద్వారం దగ్గర ఉన్న వినాయకుడిని చూడకుండా లోపలికి వెళుతూ ఉంటాడు. అప్పుడు వినాయకుడు తన కర్రని అడ్డు పెడతాడు. శివుడు, నాయనా ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకు ఉన్నావు, లోపలికి వెళ్తున్న నన్ను ఎందుకు అడ్డుకుంటున్నావు, నేను ఎవరో నీకు తెలుసా అని అనగా, మీరు ఎవరైనా సరే నాకు సంబంధం లేదు, నేను పార్వతీమాత కుమారుడిని, మా అమ్మ నన్ను ఎవరిని లోపలికి రానివ్వకు అని చెప్పింది, మిమ్మల్ని లోపలికి పంపలేను, క్షమించండి అని చెబుతాడు. అప్పుడు శివుడు నవ్వుతూ, ఓహో నువ్వు పార్వతీ కుమారుడివా, అయితే నువ్వు నాకు కూడా కుమారుడివే, నేను పార్వతీ భర్తను, నీకు నేను తండ్రినవుతాను అని అంటాడు. అది వినగానే వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు. తండ్రికి నమస్కారములు, మీరు కొద్దిసేపు వేచి ఉండండి, అమ్మ స్నానం చేస్తుంది అని ఎంత చెప్పినా కూడా శివుడు ఏమాత్రం వినకుండా లేదు లేదు, నేను ఇప్పుడే పార్వతిని చూడాలి అని అంటూ ఉంటాడు. అలా కొద్దిసేపు వాళ్ళు ఇద్దరు వాదించుకుంటారు. ఆ వాదన కాస్త పెద్ద గొడవలాగా మారిపోతుంది. ఇక శివుడికి కోపం వస్తుంది. అక్కడే అతి వీర భయంకరమైన నాట్యం చేసి తన త్రిశూలాన్ని తీసి ఒక్కసారిగా వినాయకుడి పైన వదులుతాడు. వినాయకుడు అమ్మా అని గట్టిగా అరుస్తుండగా వినాయకుడు తల వేరు అయి కింద పడిపోతుంది. పార్వతీదేవి పరుగు పరుగున బయటికి వచ్చి చూడగా వినాయకుడి తల వేరు అయి ఉంటుంది. పార్వతీదేవి గుండె పగిలిపోతుంది. ఆమె గట్టి గట్టిగా బాధతో ఏడుస్తూ, ఎందుకు స్వామి ఇలా చేశారు? చిన్న పిల్లవాడు అని తెలిసి కూడా ఎలా ఇలా చేశారు స్వామి? ఎందుకు ఇలా చేశారు? ఇప్పుడు కాని ఈ పిల్లవాడిని నువ్వు బ్రతికించకపోతే ఈ లోకాన్ని నాశనం చేస్తాను అని గట్టి గట్టిగా ఆవేశంతో అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. శివుడికి ఏం చేయాలో అర్థమవ్వదు. పార్వతీదేవి ఏడిచే శబ్దానికి ప్రళయం వచ్చేలా ఉంటుంది. వెంటనే భటులను పిలిచి, మీరు ఉత్తర దిక్కు వైపు వెళ్ళండి, ఏ జీవి అయితే ఉత్తర దిక్కున ఉంటుందో దాని తల ఇక్కడికి తీసుకుని రండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ భటులు ఉత్తర దిక్కున వెళ్లి చూడగా ఒక ఏనుగు తల అక్కడ పడి ఉంటుంది. భటులు శివుడి ఆజ్ఞ అనుసరించి ఆ ఏనుగు తలని శివుడి దగ్గరికి తీసుకుని వస్తారు. ఆ ఏనుగు తల ఏదో కాదు, అదే గజాసురుడి తల. ఆ తలని ఎప్పుడైతే శివుడు పట్టుకుంటాడో ఆ తల నుండి దివ్యమైన వెలుగు వస్తుంది. శివుడు ఆ తలని కింద పడిపోయిన వినాయకుడి దేహానికి అతికిస్తాడు. అలా అతికించగానే ఒక దివ్యమైన వెలుగు వచ్చి వినాయకుడికి ప్రాణం వస్తుంది. వినాయకుడు శివుడి కాళ్ళ మీద పడిపోయి, మీ మాటకి ఎదురు చెప్పినందుకు నన్ను క్షమించండి తండ్రి అని అనగా, శివుడు వినాయకుడిని కౌకిలించుకొని, నీ ఈ జన్మదిన రోజు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో నీ విగ్రహం ప్రతిష్ఠించి నీకు పూజలు చేసి నైవేద్యాలు పెడతారు. అలా చేసిన వారికి వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అన్ని తొలగిపోతాయి. అలాగే ఏ పని మొదలు పెట్టాలన్నా మొదటగా నీ పేరు మరియు నీ మంత్రం జపిస్తేనే ఆ పని మొదలవుతుంది, అలాగే పూర్తి అవుతుంది అని వరం ఇస్తాడు. అలా మన చిట్టి బుజ్జి గణపయ్య జన్మిస్తాడు. గణేశుడు పుట్టిన రోజుని గణేష చతుర్థిగా మనం ఇప్పుడు జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క గణేశుడి భక్తుడు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చెప్పండి, ganpati bappa morya.